హాయ్ హలో నమస్తే మామ, ఎట్లా ఉన్నారు? అంతా బాగున్నారా? బాగున్నారని కోరుకుంటున్నా. ఈడేందిరా మోసుకొని పోతా అనుకుంటారు. ఇది వచ్చి అరబ్బీ వాళ్ళ బట్టలు అనమాట. ఇది తీసుకుని లాండ్రీకి అయితే వెళ్తున్నా. ఇంకా సంచులు వేసుకుని సుమారుగా బట్టలు దండిగానే ఉన్నాయి, అంటే తక్కువనే ఉన్నాయి ఒక రకంగా. ఇంకా చాలా ఎక్కువనే ఇస్తారు మామూలుగా అయితే, కొద్దిగా తక్కువనే ఉన్నాయి. ఇంకా ఇది తీసుకుని లాండ్రీకి అయితే పోతున్నాడా. మా ఇల్లు ఆ చివరి ఉంది, ఆడించి నడుచుకుంటా మా జమ్మ దగ్గర అయితే లాండ్రీ ఉంటది అనమాట. వీడికి వచ్చి ఇంకా బట్టలు వేస్తే గినా వీళ్ళు అన్ని ఎంచుకొని ఎన్ని ఉన్నాయి ఏంటి అని చెప్పి రాసుకొని బిల్లు అయితే వేస్తారు. ఇక్కడ బిల్లు చూడండి ఎంత అయిందో, పదకొండు దినాలు అయింది. అక్షరాల మన ఇండియా లెక్క చూసుకుంటే గిన కొన్ని బట్టలు మూడు వేల ముప్పై ఆరు రూపాయలు అయినాయి. అబ్బా. వీళ్ళు ల్యాండ్రీకి ఎందుకు వస్తారంటే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద మిషన్లు ఉంటాయి కాబట్టి బాగా నీట్ గా వస్తాయి. కడిగిన బట్టలు బాగా నీట్ గా ఉంటాయి. దాని వల్ల వీళ్ళు ల్యాండ్రీకి అయితే బట్టలు వేస్తుంటారు కువైట్ వాళ్ళు. ఆడ వైట్ గా కానొస్తున్నాయి కదా, అది మొత్తం జిద్దాష అని చెప్తారు అన్నమాట. అరబీ వాళ్ళు మొగోళ్ళు వేసుకుంటారు. ఆడవాళ్ళ కూడా నార్మల్ గా బట్టలు ఉన్నాయి వాళ్ళకి కూడా. అప్పుడప్పుడు మా బట్టలు కూడా తెచ్చి ల్యాండ్రీకి అయితే వేస్తుంటాం మేము. అలానే ఏంది లైక్ బ్లాంకెట్లు కానీ అలానే లావుగా ఉంటాయి కదా, టీ షర్ట్లు ఉంటాయి కదా, జాకెట్లు అట్లాంటివి తెచ్చి ఈడ వేస్తుంటాము. ఈ వీడియో మీకు నచ్చి.